నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈ యొక్క వార్తను బాగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అన్ని పార్టీల నాయకులు మేము ఏ విధంగా గెలవాలి, మేము ఏ విధంగా గెలవాలి, ఎవరిని మేము ఏ విధంగా తిట్టితే మంచుకుంటుంది, ఏ విధంగా తిడితే మంచుకుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ నిజంగా అభాగ్యులకు, పేదలకు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాల్సినటువంటి ఆసరా పింఛను వాళ్ళ కరువు అయిపోతా ఉన్నదని చెప్పి ఆలోచన చేయాలి. గత ప్రభుత్వంలో వాళ్లకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పేసి ఒక పెన్షన్ అయితే వాళ్ళకు పెంచిండ్రు. తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వము మేము వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షను, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను, ఇంకా ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయల పెన్షను అని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఈరోజు ఎక్కడ అమలు చేస్తారా? వీళ్ళ గురించి పట్టించుకోవడానికి మీకు సమయం లేకపోతుంది అధికార పక్షానికి, ప్రతిపక్షానికి. నిరుపేదల జీవితాలలో వెలుగులు నింపాల్సిన ఆసరా పథకం నీరుగారిపోతా ఉన్నదని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. వృద్ధాప్యం మీద పడి శారీరకంగా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. భర్త లేక కుటుంబాన్ని పెద్దను కోల్పోయి ఒంటరైనటువంటి మహిళలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి దిక్కు మీరు కన్నెత్తి చూడాల్సిన సందర్భం ఎక్కడ పోయిందో ఒకసారి ఆలోచన చేయాలి. మరి వృద్ధులయ్యా పాపం, వాళ్ళకు ఎవరికి ఎవరి మీద పిల్లలు కూడా ఈరోజు చూసే సందర్భాలు లేవు. శారీరకంగా దేవుడిచ్చిన శారీరక అవయవాలు సక్రమంగా లేకపోవడం వల్ల మీరు భరోసా కల్పిస్తామని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారు కావచ్చని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి, ఆ భర్తను కోల్పోయి కొద్దిమంది ఒంటరి మహిళలు అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ వేదనను అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చినటువంటి హామీను ఎందుకు నెరవేర్చలేకపోతున్నారో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మీకు గుర్తు చేస్తున్నా. వృద్ధాప్యం మీద పడి శారీరక వైకల్యంతో కుంగిపోతూ తోడును కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి అభాగ్యులను ఆదుకోవడానికి ప్రభుత్వానికి మనసొత్తలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వేలాది మంది అభాగ్యులకు అందాల్సినటువంటి ఈ పెన్షన్ను అందక దిక్కుచోచని స్థితిలో ఉన్నటువంటి వేలాది మంది అభాగ్యులకు అందవలసిన పెన్షన్ అందక కన్నీరు మున్నీరు అవుతున్నారు. కొత్త ప్రభుత్వము ఇప్పటికి కొలువు తీరి రెండు సంవత్సరాలు అయింది, కానీ ఇచ్చిన మాట నిలుపుకో నిలుపుకో నిలుపుకోలేకపోతా ఉన్నది. మీ ఆంతర్యం ఏందో చెప్పాల్సిన సందర్భం ఉన్నది. మీరు ఎలక్షన్ రాగానే ఎక్కడో కొత్త పథకాలు క్రియేట్ చేసినాం, వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం అని చెప్పేసి అంటారే. నిజంగా ఈ అభాగ్యులకు మేము మాట ఇచ్చినాం, ఎందుకు ఆదుకోలేకపోతామని చెప్పేసి ఆ విధంగా ఎందుకు మీరు ఆలోచన చేస్తలేరని చెప్పేసి TRnijam నుంచి మీకు గుర్తు చేస్తా ఉన్నాం సార్. నూతన పెన్షన్ మంజూరుపై పాలకుల నుంచి ఉలుకు పలుకు లేకుండా పోయింది. ఎలక్షన్ ముందు వచ్చేసి ఎమ్మెల్యే క్యా క్యాండిడేట్ నుంచి ఆ ఊళ్ళలో తిరిగేటువంటి సెకండ్ లీడర్ కూడా మా ప్రభుత్వం వస్తే మీకు ఒక ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం, మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం అని చెప్పేసి పలికిన మీరు ఈ రోజు ఉలుకు పలుకు లేకుండా ఊకున్నారేందా మీరు? ఓట్లప్పుడు మాత్రం పోయి మాది ఇది ఇస్తాం, మాది బాధ్యత మాది బాధ్యత అన్న మీరు ఈ రోజు వాళ్ళ పక్షాన్ని ఎందుకు నిలబడలేకపోతా ఉన్నారని చెప్పేసి ఒకసారి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. గడిచిన నాలుగేళ్లుగా కొంత గత గత నాలుగు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి ఆలోచన చేసిన సందర్భాలు లేకుండా పోతున్నాయి. వీళ్ళు కార్యాలయాల చుట్టూ చెప్పులరిగే విధంగా తిరుగుతూ ఉన్నారు. గతంలో సర్పంచులు లేరు, కార్యదర్శులు వందల కొద్ది వందల కొద్ది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఏమైందంటే ప్రభుత్వం నుంచి అది రాలేదని చెప్పేసి అంటా ఉన్నారు. ఒక్కొక్క మండల పరిధిలో వచ్చేసి దగ్గర దగ్గర వేళ్లలో అక్కడ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. కనీసం పట్టించుకునే దాఖలాలు లేవు. కనీసం వీళ్ళ గురించి చొరవ చూపడానికి వీళ్ళకు అసలు మనసు ఎందుకు వద్దలేదు అడుగుతా ఉన్నాం. పాపం ఇక దివ్యాంగులు ఉన్నారు, పాపం వాళ్ళు శారీరకంగా దేవుడిచ్చిన వైకల్యంతో ఇబ్బందులకు గురవుతున్నారు. కొంత కొద్ది మంది అయితే కుటుంబాలలో వాళ్ళకు ఆసరా కూడా దొరకక దొరకలేని పక్షంలో గత ప్రభుత్వం ఆలోచించి వాళ్ళకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నది. కానీ కొత్తగా మేము ఆలోచించినాం, మేము ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పేసి చిలక పలుకులు పలికిన మీరు ఈ రోజు వాళ్ళ వైకల్యంతో బాధపడుతున్నారు, వాళ్ళ అవసరాలు తీరతలేవని చెప్పేసి ఎందుకు ఆలోచన చేస్తలేరని చెప్పేసి నేను TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇక దివ్యాంగుల పరిస్థితి అధ్వానంగా తయారైంది. శారీరక వైఫల్యం శాతాన్ని బట్టి ప్రభుత్వం జారీ చేసేటువంటి సదరం సర్టిఫికెట్లు, ధృవీకరణ పత్రాలు ఇక ఈరోజు కొద్దిమందికి మధ్యలో వచ్చిన వాళ్ళకు కూడా శారీరకంగా ఏదో కారణాల వల్ల వాళ్ళ వైకల్యం ఏర్పడితే వాళ్లకు పెన్షన్ వస్తుంది, సదరం సర్టిఫికెట్లు మీరు చేయించుకోండి అని చెప్తే వాళ్ళు రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో కాలపరిమితితో సర్టిఫికెట్లు మంజూరు చేశారు. ఈ నాలుగు సంవత్సరాల నుంచి మీరు వచ్చిన ఈ రెండున్నర సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు పెన్షన్లు ఇవ్వకపోతే వీళ్ళ పదవి వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికెట్ కాలం అయిపోతా ఉన్నది. మరి వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన చేయాలి. అప్పుడు సర్టిఫికెట్ వస్తే మాకు పెన్షన్ వస్తుందో, మా కుటుంబం ఎవరికి ఆధారపడకుండా జీవించవచ్చు అని ఆశలు కల్ప ఆశలతో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు సర్టిఫికెట్లు కూడా ఎక్స్పైర్ అయ్యే సందర్భంలో వస్తూ ఉన్నది. ఆ రోజు సర్టిఫికెట్ల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగిన వాళ్ళు ఈ రోజు మళ్ళీ మా కాలపరిమితి అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా బాధలు పడే సందర్భం ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి. మీరు రాజకీయాలను పక్కకు పెట్టండి, ఓట్లలో ఎట్లాగూ ఎవరో ఒకరు గెలుస్తారు. ఈరోజు మన పార్టీల పార్టీల పరంగా చూస్తే ఎవరన్నా కనీసము ఎనభై శాతం మంది ప్రజలు ఏదన్నా ఒక పార్టీకి ఓటేసిరా? కనీసం యాభై శాతం పైసలకు జనాలు ఏ పార్టీకైనా ఓట్లేస్తారా? మీరు ఇచ్చేటువంటిది నలభై తొమ్మిది శాతమో ఇరవై తొమ్మిది శాతం ముప్పై శాతంలోనో మీరు మీరు గెలుస్తూ ఉన్నారు తప్ప నిజంగా ఈ ప్రభుత్వం మంచిగా చేసిందని యాభై శాతం దాటిన వాళ్ళు ఓట్లేస్తారా?
ఈ పరిధిలో ఎప్పుడు ఆలోచన మేము గెలవాలి, ఓ ఉన్నోడి కంటే ఒకటి మేము గెలితే సరిపోతుందని పా ఆతృతలో ఉన్నారు తప్ప నిజాయితీగా మేము పనులు చేయాలని చెప్పేసి ఎక్కడ ఆలోచన చేస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళు పాపం ఆఫీసుల చుట్టూ తిరిగిర్రు, వాళ్ళ కాలం కూడా అయిపోతా ఉన్నది. కాబట్టి ఒకసారి ఆలోచన చేసి వాళ్లకు ఆ దిశగా అడుగులేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. దివ్యాంగుల పరిస్థితి మరి దయనీయంగా మారింది. శారీరక వైఫల్యం శాతాన్ని బట్టి ప్రభుత్వం జారీ చేసినటువంటి పత్రాలు ఇప్పటికీ ఎక్స్పైర్ అయ్యే సందర్భంలో ఉన్నది. వాళ్ళు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ధృవీకరణ పత్రం చేతికి వచ్చింది కానీ పింఛన్ డబ్బులు మాత్రం మాకు వస్తలేవు, ఇది వచ్చేందుకు రాకేందుకు అని చెప్పేసి వాళ్ళు ఇబ్బందులు గురవుతారు. పేదలు కూడా అసలు వీళ్ళని పట్టించుకునేది ఎవరు? వీళ్ళంతా పేదలు కదనే పాపం, వీళ్ళని పట్టించుకుంటే వాళ్ళు ఎవరున్నారు? మరి ప్రభుత్వాలు మీరు పట్టించుకోకపోతే వాళ్ళని పట్టించుకుంటే ఎవరు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తున్నా. దారిద్ర్యత దిగువ ఉండి ఎటువంటి జీవనాధారం లేని వృద్ధులకు, దివ్యాంగులకు పింఛన్ ఒకటే కొండంత అండ వాళ్ళకి. వాస్తవానికి ఈ రోజు ఊళ్ళల్లో ఆ పెన్షన్ వస్తే వాళ్ళు పండుగ వాతావరణం లాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు ఇవ్వకపోవడం వల్ల, కొత్తదాన్ని మీరు క్రియేట్ చేయకపోవడం వల్ల, మీరు పెంచుతానని అందించకపోవడం వల్ల వాళ్ళ జీవితాలు దుర్భరమైన పొజిషన్లో పడేటువంటి సందర్భం ఉన్నది. ఎందుకంటే గతంలో మీరు పనిచేస్తారని చెప్పేసి మీకు ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు ఉన్నారు. వీరు వేరే సంఘాలు కూడా ప్రభుత్వం వస్తే మనకు మంచి జరుగుతుందని చెప్పేసి ఆలోచించిన నాయకులు మీకు ఓట్లు వేయించిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు వాళ్ళకు గోడు పట్టించుకోవడానికి ఎవరు ముందుకు వస్తలేరని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ మీరు ఇంకా ఆలస్యం చేయడం వల్ల వాళ్ళకు శాపంగా మారేటువంటి సందర్భం ఉన్నది. ఈ ఇంకోటి ఏంటంటే కొత్త పెన్షన్ అప్లై చేసుకుందామంటే కూడా అప్లై దానికి సంబంధించిన దాన్ని ఆన్లైన్ ఆపేసింది. ఇక మరి వాళ్ళు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, మీరు ఎప్పుడు ఇవ్వాలి, ఏం కథ, ఇది ఒకసారి వాళ్ళ దిశగా అడుగులేయాలని చెప్పేసి అర్హులందరికీ తక్షణమే ఆర్థిక భరోసా కల్పించాలని చెప్పేసి మేము టీఆర్ TRnijam పక్షాన వాళ్ళ పక్షాన TRnijam మిమ్మల్ని అడుగుతా ఉన్నది. నిజంగా మీకు చిత్తశుద్ధి, మీకు పద్ధతి, మీకు ఇవ్వాల్సిన ఆలోచన మీకుంటే ఖచ్చితంగా మీరు వాళ్ళకు అది న్యాయం చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఆ పక్షాన ఎవరా పోరాడేది? ఆ పోరాటం లేకుండా మీరు ఏం చేస్తారో ఒకసారి ఆలోచన చేయాలి. ఆ కుటుంబాలను మీరు భరోసా కల్పించాలి, మీరు ఇస్తానన్నటువంటి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఈరోజు మీరు ఆ ఓట్ల కోసం వేల కోట్లు ఖర్చు పెడతారో అందరికీ అందరికీ తెలిసిన సత్యమే. మనం కొన్ని ఊళ్ళలో చూస్తాను డబ్బులు పంచి ఓడిపోయిన సందర్భాలు కొన్ని పార్టీ ఫండ్ కూడా ఇస్తారని చెప్పేసి అంటారు. మీ పార్టీలను డెవలప్మెంట్ చేసుకోవడానికి మీరు పనిచేస్తారు, మీరు ఎక్కువ కాలం సీటు పైన కూర్చోవడానికి మీరు ఆలోచన చేస్తారు తప్ప మీరు ఇచ్చిన హామీను నెరవేర్చలేని చెప్పేసి అంటారు. తక్షణమే ఈ బడ్జెట్ సమావేశాలకు లో ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ పెంచాలని చెప్పేసి ఆ నిరుపేదల పక్షాన, దివ్యాంగుల పక్షాన, వృద్ధుల పక్షాన TRnijam నుంచి మిమ్మల్ని గుర్తు చేస్తాను.